హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ మూడు పనులు చేయడం వల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఇక డబ్బు కోసం ఎవరి చెయ్యి చాచే అవసరం ఉండదు. 1, డబ్బును అక్రమ సంపాదనలో కాకుండా తొందరగా డబ్బు సంపాదించాలని తప్పు తోవలో తొక్కకుండా కాస్త లేటైనా నిజాయితీగా సంపాదించి చూడు. అలా సంపాదించిన డబ్బు ఎక్కడికి పోదు. కష్టపడకుండా ఏదీ రాదు. ఒకవేళ వచ్చిన ఆ డబ్బు చాలా రోజులు నీతో ఉండదు, ఏదో రూపంలో ఖర్చవుతుంది. అదే కష్టపడిన ప్రతి రూపాయి వెనుక నీవు చిందించిన చెమట చుక్క ఉంటుంది. కాబట్టి దాన్ని ఎవరూ దోచుకోలేరు. రెండవది, మీరు సంపాదించే డబ్బును ఖర్చు చేయాలంటే ఒక ప్రణాళిక ఉండాలి. మీ సంపాదన మొత్తం ఎక్కడ పెడితే ఒకటికి రెండింతలు అవుతుందో ఆలోచించి అక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే డబ్బును ఎలా ఖర్చు చేస్తున్నాం, ఎంత ఆదా చేస్తున్నాం అని వివరంగా ఒక బుక్లో రాసుకోవాలి. అప్పుడే మీరు చేసే ఆదా ఎంత, ఖర్చు ఎంత అని తెలుస్తుంది. మూడవది, అనవసరంగా డబ్బులు ఖర్చు చేయొద్దు. కొందరు వ్యక్తులు బడాయిలకు పోయి కార్లు, రకరకాల బైక్లు కొంటుంటారు. దాని అవసరం లేకున్నా మందికి చూపించుకోవడానికి అప్పులు చేసి మరీ కొంటుంటారు. దానివల్ల డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా పొలాలు, ప్లాట్స్, ఫండ్స్ ఇలా ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బు ఎక్కడికి పోదు. పైగా అందులో లాభాలు కూడా చూస్తారు. కాబట్టి గొప్పలకు పోయి అప్పుల పాలు కావద్దు. డబ్బును మరీ ఖర్చు చేయకుండా ఉండొద్దు. అలా అని మితిమీరిన ఖర్చు పెట్టొద్దు. మితంగా అవసరానికి తగ్గట్టు ఖర్చు పెడితే మీ పిల్లల భవిష్యత్తుకు ఎలాంటి లోటు ఉండదు. రాబోయే తరాలకు మీరు ఆదర్శంగా ఉంటారు. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.